శ్రీ రామానుజాచార్యులు చేసిన సేవలు ఏమిటి అంటే శ్రీరంగం ఆలయం పునరుద్ధరణ. శ్రీ రంగనాథస్వామి ఆలయాన్ని శాస్త్రీయంగా పునర్నిర్మించారు. ఆలయ వ్యవస్థ, పూజా విధులు, సేవా క్రమాలను పునఃవ్యవస్థీకరించారు. భక్తి సమానత్వ ఉద్యమం చేశారు. కుల జాతి తేడాలు లేకుండా ప్రతి ఒక్కరూ శ్రీమన్నారాయణ్ణి సేవ చేయొచ్చని బోధించారు. అందుకే ఆయన్ను సమానత్వ సూర్యుడు అని కూడా పిలుస్తారు. విశిష్టాద్వైత సిద్ధాంతం. ఆయన చెప్పిన తత్వం ఏమిటి అంటే జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి అన్నీ వేర్వేరు అయినా పరమాత్మ ఆధారంలో కలిసినవి. అంటే అద్వైతం కాదు, దైవ సమన్వయ తత్వం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా విధానాలు, నియమాలు, ఆచారాలను రామానుజులే నిర్ణయించారు. ఇప్పటికీ ఆయన చెప్పిన పద్ధతిలోనే పూజలు జరుగుతున్నాయి. ఆయన యొక్క ప్రసిద్ధ గ్రంథాలు శ్రీభాష్యం, బ్రహ్మసూత్రాలపై వ్యాఖ్యానం, గీతాభాష్యం, భగవద్గీతపై తాత్పర్యం, వేదార్థ సంగ్రహం, వేదాంత దీపం, వేదాంత.